హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో చూసారా? వాటర్ ట్యాంక్లో నేను పెట్టిన కూలర్లోని వాటర్ సప్లై చేసే మోటార్ అండి. మా మొక్కలకి ఇవ్వటానికి ఇది చాలా బాగుంటుందండి. వాటర్ ట్యాంక్లోంచి మన మొక్కలకి ఎంత దూరమైనా కూడా ఈజీగా ఇవ్వచ్చు నీళ్ళు. డ్రమ్ములోంచి కానీ వాటర్ ట్యాంక్లోంచి కానీ ఇది బాగా వాటర్ అనేది సప్లై చేస్తుంది మోటారు. చాలా బాగుంటుందండి, చాలా బాగా హైట్ వరకు వస్తాయి. ఈ మోటార్ అనేది 450 రూపీస్ అయిందండి. ఇంకా ఇది హెవీ లోడ్ కాబట్టి 450 రూపీస్. ఇంకా తక్కువ లోడ్ అయితే హైట్ వరకు ఇది ఎక్కువ హైట్ వరకు వాటర్ తీస్తుందంట, లాగుతుందంట. అది వేరే 150 రూపీస్ మోటార్ అయితే తక్కువ హైట్ వరకు వస్తాయి నీళ్ళు, ఫోర్స్గా రావన్నమాట కొంచెం. ఈ మోటరు నేను మొక్కలకి నీళ్ళు ఇవ్వటం కోసం తెచ్చుకున్నానండి. ఇదే మోటరు డ్రిప్కు కూడా పెడతాను నేను. వాటర్ డ్రిప్పు పెట్టించాను నేను. ఆ డ్రిప్పు కూడా కలెక్షన్ ఇదే ఇస్తాను నేను మోటారు. మామూలుగా మొక్కలకి నీళ్లు పోయాలంటే కూడా చాలా దూరం వరకు పోయాలంటే మనం మోసుకెళ్ళకుండా ఇది ఈజీగా ఉంటుందండి. మోటార్ కూలర్లోని మోటరు చాలా ఈజీగా ఉంటుంది, బాగా పనిచేస్తుంది. చాలా రోజుల వరకు మనకి పనిచేస్తుంది ఇది మోటరు. మా మొక్కలన్నిటికీ నేను ఇలాగే ఇస్తాను నీళ్ళు, పైప్తోనే పోస్తానండి. ఫాస్ట్గా అయిపోతుంది పని. నీళ్ళు కూడా మనం మోసుకెళ్ళాల్సిన ఇబ్బంది లేదు, అన్ని మొక్కలకి పైప్తోనే పెట్టచ్చు. నేను ఇలాగే టెర్రస్ పైన కొన్ని కుండీలు ఇంకా మడిలాగా కూడా కట్టుకున్నాను. పూల మొక్కలే వేశానండి, నేనేం కూరగాయల మొక్కలు వేయలేదు. మొక్కలు కొన్నే ఉన్నా కానీ నేను వాటిని ఎంతో శ్రద్ధగా చూస్తూ ఉంటాను. మీకు కూడా ఒకవేళ అవసరం ఉంటే ఈ కూలర్ మోటారు తెప్పించుకోండి. హెవీ లోడ్ అని చెప్తే ఇస్తారు. కూలర్లోని వాటర్ సప్లై చేసే మోటార్ అని చెప్పండి, ఇస్తారు. అది వాటర్ ట్యాంక్లో వేసుకొని కరెంటు కలెక్షన్ ఇస్తే ఈజీగా మనకి అన్ని మొక్కలకి నీళ్లు పెట్టుకోవటానికి ఇబ్బంది లేకుండా అయిపోతుంది. పైప్తో ఇచ్చుకోవచ్చు మోసుకెళ్ళకుండా. రెండు పూటలు మోసుకెళ్ళాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు, అందుకని. బాయ్ అండి, thank you for watching.